ఆ ఎవరు ఏమన్నారయ్యా కొడుక రామయ్య, కొడుక రామయ్య, నాతోని తెలుపుమురా భార్గవ రాముడా, నాతోని తెలుపుమురా.
నేను ఎందుకో వస్తారు అనుకున్నా, ఇటు పోతాడు కావచ్చు అనుకున్నా. అట్లా పెట్టకన్నాడు.
భార్గవుని కొడుకరారా ఓ కొడుక భార్గవతి బలపరశురామయ్య, కష్టం ఉంటే చెప్పుకోవాలంటారు, ధనముంటే దాచుకుమా దాచుకోవాలంటారు. భార్గవతి బలపరశురామయ్య, నీ కన్న చెల్లెలైనా మటవాడ మావరాగిరి పట్టమేలే రేణుకనున్నాను కదరా కుమారకా భార్గవతి బలపరశురామయ్య, నిన్ను ఎవరు ఏమన్నారు నాతో తెలుపురా భార్గవత బలపరశురామ.
ఏ ఏంది
అమ్మా తల్లి లోకమాత,
అది
నేను మాత్రము మన తాత గౌతమామునేశ్వరుడు ఆడినటువంటి బంగారు బొంగురము వెండి మీకు పౌడే జాల చేత కైకొని సట్టేడు బండ వద్ద మాత్రం బల్లి వారి పిల్లలు, బాముల వారి పిల్లలు, కాపు వారి పిల్లలతోటి బొంగరాల పోటీ మీద ఆటల్లోనేమి బాడల్లోనేమి బొంగరాల పోటీ మీద బొంగరాల బొంగరాల పోటీ మీద ఆటల్లోనేమి బాడల్లోనేమి
ఆడ కూర్చోపో దాని మీద.
అందరానా బొంగురమ్ము,
అమ్మా తల్లిలోక మాత, మన తాత గౌతమామణేశ్వరుడు ఆడినటువంటి బంగారు బొంగురము వెండి ములికి పౌడే జాల చేత కైకొని సట్టేడు బండ వద్ద మాత్రము బల్లి వారి పిల్లలు, బామల వారి పిల్లలు, కాపు వారి పిల్లలతోటి, కర్ణవారి పిల్లలతోటి బొంగురాల పొట్టు మీద బొంగురాలు ఆడపోయిన సమయకాలం లోపల బంగారు బొంగురము దాటికి తట్టుకోలేక బాలుల బొంగురాలు మాత్రము ఒక్కలు చిక్కలైనాయి. వారు వెళ్ళి వారు తల్లి అయినటువంటి తరిదేవులమ్మతోటి మొర చెప్పిన సమయకాలము లోపల అనరాని మాటలు కుయ్యరాని కూతలు కూసినావే తల్లి లోకమాత.
కొడుకురారా ఓ కొడుక భార్గవతి బలపరశురామయ్య, బలిజవారి పిల్లలతోని నీవు బొంగురాలు ఆడుతున్న సమయకాలమందు నీ యొక్క బొంగరము వారి బొంగరమును ఒక్కలు చెక్కలు చేస్తున్న సమయకాలమందు వారి తల్లి అయిన తరిదేవి నిన్ను నీ దగ్గరికి వచ్చి అనరాని మాటలు నిన్నన్నదని నాతో పలుకుతున్నావురా భార్గవతి బలపరశురామయ్య. ఆ తరిదేవులమ్మ ఎవరు అనుకుంటున్నావురా? నీ తండ్రి తరాల నాటి ఆడి బిడ్డరా వారి.
నీ తండ్రి తరాల నాటి ఆడిబిడ్డనయ్యా, ఆడిబిడ్డ శోకము మన ఇంటికి మంచిది కాదురా కుమారక భార్గవ బల పరశురామయ్య. ఇక ఆడి పిల్లను కొట్టరాదు రా, ఆడి పిల్లను తిట్టరాదురా రామా. ఆడివిల్ల శోకము మంచిది కాదురా కుమారక భార్గవతి బల పరశురామయ్య. ఆడి పిల్లలను ఏమి కొట్టరాదు, ఆడి పిల్లలను తిట్టరాదురా భార్గవతి బల పరశురామయ్య. కుమారక భార్గవతి బల పరశురామ, నీ యొక్క మేనత్త అయిన తరిదేవులమ్మను నువ్వేమన్నా అన్నావారా భార్గవ బల పరశురామ?
అమ్మా, నేను తరిదేవులమ్మనేమనలేదు తల్లి లోకమాత. అటువంటి చక్కని తరిదేవులమ్మ మాత్రము బాలలో బొంగురాలు మాత్రము బంగారు బొంగురము దాటికి తట్టుకోలేక ఒక్కలు చెక్కలైన సమయ కాలం లోపల వారు వెళ్ళి వారు తల్లి అయినటువంటి తరిదేవులమ్మతోటి మొర చెప్పినారు. అటువంటి తరిదేవులమ్మ మాత్రము అనరాని మాటలకు రాని కూతలు కూసినదే తల్లి లోకమాత. కాలువలో పుట్టిన కర్ర రాముడు వాడు, మోతుగుల్లో పుట్టిన మొద్దు రాముడు వాడు, లంజల్లి కొడుకు వాడు రఘు పరశురాముడు వాడు, ముండెల్లి కొడుకు ముని రాజుతుండు, కొబ్బరి బెల్లాల కన్నది అని అనరాని మాటలకు రాని కూతలు కూసినదే తల్లి లోకమాత. అమ్మా
కొడుకురా కొడుక భార్గవతి బల పరశురామయ్య, అష్టకంది వెలుపురు పట్టం ఏలేది భూరాజు భూకన్య, భూరాజు భూకన్య కుమారుడు సిద్ధమారాజు, సిద్ధమారాజు భార్య సకని సర్దేవి. తన కుమారులైన మలిచెట్టుల బొంగురము ఒక్కలు చెక్కిన ఒక్కలు చెక్కలు చేసినవని చెప్పి రెండెల్లి కుమారుడా రఘు పరశురామ, ముండెల్లి కుమారుడా మునిరాజు సుతుండా, తండ్రి లేకుండా నువ్వు పుట్టినవు రాని నిన్న అన్నదని నా దగ్గరికి వచ్చి చెప్తున్నావా భార్గవతి బల పరశురామయ్య? కుమారక భార్గవతి బల ఒకరన్న మాటలు వల్లించబోకు, పరులన్న మాటలు పాటించబోకు కుమారక భార్గవతి బలపరశురామ అని నీకు చెప్పినా గాని నువ్వు వట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్న చందముగా అనరాని మాటలు నన్ను అంటున్నవురా రామయ్య. నిన్ను నవమాసాలు మోసి నిన్ను కన్నా నీ తల్లిని ఎల్లమ్మనురా. ఇక సత్యాన పుట్టినట్టి సత్యకుమారులరా భార్గవీరాముడా. ఇక వరహాన పుట్టినట్టి వరకుమారులరా భార్గవిధి బల పరశురామ. కుమారుగా భార్గవతి బల పరశురామయ్య, సత్యాన పుట్టినట్టి సత్యపుత్రులయ్యా, వరహాన పుట్టినట్టి వరపుత్రులు మీరయ్యా. ఎవరో అందరని చెప్పి నా దగ్గరికి వచ్చి అలా పలుకుడు ఎంతవరకు న్యాయం భార్గవ బల పరశురామ?
అమ్మా, ఏమిటి తల్లి లోకమాత?
నేను వధువా చూడనమ్మా. అమ్మా అమ్మా ఏమని వెళ్తున్నావా తల్లి లోకమాత? నా యొక్క కన్న తండ్రి జాడ చెప్పమంటే ఇంత చాతుర్య మాటలు పలుకుతున్నావే తల్లి లోకమాత. గండ్రగొడ్డలు చూసావా తల్లి లోకమాత? అమ్మా
కొడుకురా నా కొడుక బలపరశురాముడా, ఇంత కోపము నీకు ఏలరా భార్గవతి బలపరశురామయ్య. కుమారక భార్గవతి బలపరశురామయ్య, శాంతంబే భూషణంబు ఎనుచు, శాంతంబే భూషణంబు ఎనుచు వేదముల రాత్రి వినురా నా తనయ పరశురామ. పెద్దలను నిన్ను ప్రేమతో వెలుచును, పెద్దలను నిన్ను ప్రేమతో అడిగిరి, అటు పిమ్మని నీ పేరు తెలపదా రామా.
నా యొక్క తండ్రి జాడ చెప్పమంటే ఇంత వార్యం చేస్తున్నావు తల్లి లోకమాత. నా యొక్క తండ్రి జాడ చెప్పపోతే తప్పక నాతో చెప్పని ఎడలా తనువుని నిన్ను చీల్చివేసదా. విన్నావా? నా యొక్క తండ్రి జాడ చెప్పపోతే గండ్రగొడ్డలికి నిన్ను యాటని ఎలా తిట్టి తీస్తారో తెలుసా? అలా చేస్తాను.
భార్గవతి బలపరశురామయ్య,
పొద్దుగల వడ్డేలు ఇంటికాడికి వస్తే తెలుస్తుంది. నేను అప్పుడే చెప్పిన కొడుకులద్దంటే నువ్వు విన్నావా? నా మాట ఇంటి అయిపోగాను.
కుమారక భార్గవతి బలపరశురామయ్య, లేగలు లేగలు కూడి ఆవుల కాళ్ళు ఇరగొట్ట చందముగా ఇక పిల్లలందరూ కూడినారే. ఇక పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చినారమ్మా. పిల్లలందరూ కూడి పెద్దవాళ్ళ దగ్గరికి సమస్య తెచ్చినారా భార్గవతి బలపరశురామయ్య. కుమారక భార్గవతి బలపరశురామయ్య, చిన్ని తనయ వినున మాట, చిన్ని తనయ వినున మాట, నువ్వు పాటించబోకు పరుల మాట.
చిన్ని తనయ వినున మాట. వద్దురాజనకు నీ కొరకు వైరమూల తోటి ఎలా, వద్దురాజనకు నీ కొరకు వైరమూల తోటి ఎలా, చిన్ని తనయ వినున మాట. భార్గవ బలపురుషురామయ్య పాటించావో కూపరుల మాట. చిన్ని తనయ వినున మాట. భార్గవా రామా భార్గవతీ బల పరశురాముడయ్య, నా మాట విన్నట్టయితే నీ యొక్క జనకుడి జాడలు తప్పకుండా చెప్తాను. కానీ నీ జనకుడి కొరకు నా దగ్గరికి వచ్చి వైరమానుడైనంత వరకు కరెక్ట్ పరశ పరశురామయ్య. భార్గవా బల పరశురామయ్య, రాముడా నిన్ను కన్నా పరిమేమీ లేదు, భాగ్యంబు లేదు. రామయ్య నిన్ను కన్నా భాగ్యంబు లేదు, పుణ్యంబు లేదు. రామా భార్గవా పరశురాముడా పుత్రా, కోపం చాలించురా గాత్రా. పుత్రుడు అయినను ప్రేమతో పెంచుతే, పుత్రుడు అయినను ప్రేమతో పెంచుతే, శత్రుడవైనను జరబడుతుంటివా.
అమ్మా
భార్గవ బల పరశురాముడా, రామ భార్గవ నా మాట విను. రామయ్యా భార్గవా భార్గవ, పుత్రుడివై నిన్ను ప్రేమకు పెంచినానురా భార్గవదాబల పరశురామయ్య. పెరిగి పెద్దగైన తర్వాత శత్రుడివై నా మీదకే వస్తున్నావా? ఇది నీకు న్యాయము కాదురా భార్గవతి బల పరశురామ.
నీ అక్క నీకు అప్పుడే చెప్పినా వాడిని బొండిగా వేసిగా నన్ను సెలవు పెట్టమంటే నువ్వు హార్లిక్స్ బూస్ట్ అవన్నీ తీసుకొచ్చి పెడుతుంది హార్లిక్స్ అనుకుంటా. వాడు ఇప్పుడు ఇక ఏటైపోయి అది అది ఓ దున్నపోతు లెక్క అయ్యి తలుపు కట్టి అంటే ఇటు దాని బిడ్డను మోపి అయిపోయినావు.
కుమారక భార్గవతి బల పరశురాముడా, అలనాడే నా భర్తాలుడు జమదగ్ని మునీశ్వరుడు నాకు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంది మా ఊరాల వెళ్ళమ్మ. ఓ మామ ఓ మామ రేణుకా వెళ్ళమ్మ, ధనము కావన్న ద్రవ్యము కావాల ముత్యాల వరాలు కెప్పులు రవర్తాలు రామటికి నీళ్ళు మరుగుది మాణిక్య వజ్ర వైడూర్యాలు అరివే రేణుకా వెళ్ళమ్మంటే కొడుకుల సంతానము బిడ్డల సంతానం అడిగినావే రేణుకా వెళ్ళమ్మ. కొడుకులతోని కోటి కష్టాలు వస్తాయమ్మా, బిడ్డలతోని బహునిందలు వస్తాయే మామ రేణుకా వెళ్ళమ్మ అని అలనాడు నా యొక్క భర్తాలుడు నాకు చెప్పినాడు. నా యొక్క భర్తాలుడు చెప్పిన నేను మాట వినకుండా, నా భర్తాలుడు చెప్పిన మాట నేను వినకుండా కొడుకులతోని కోటి కష్టాలు వచ్చినా గాని బిడ్డలతోని బహునిందలు వచ్చినా గాని నా కడుపులోని దాచుకుంటా అని నేను చెప్పినానయ్యా. నా భర్తాలుని మాటలేమో ఇవాళ నిజమైతున్నాయమ్మా. నా భర్తాలుడు చెప్పిన మాటలే ఈ రోజు నిజమైతున్నాయని చెప్పి అమ్మవారు రేణుకా వెళ్ళమ్మ. కుడి కంటి శోకము కుంభవర్షమై గురువంగా, ఎడమ కంటి శోకము ఏరులై వారంగా అమ్మవారు రేణుకా వెళ్ళమ్మ. కుమారునికి రేణు కుమారుణ్ణి కుమారక శాంతము చాలించురా, కోపము చాలించురా భార్గవ బలపరశురామ.
అమ్మా అమ్మా తల్లి లోకమాత, ఏమని పలుకుతున్నవే తల్లి లోకమాత? నా యొక్క తండ్రి జాడ చెప్పమంటే అమ్మా అయ్ జనని జననిగా వేరు చేసిన ఆ నీచుడ కూడా నాకు తెలుపవా సరుగునా నేను పోయేదాను.
స్నానము చేసి రావాలరా కుమారక భార్గవతి బలపరశురామయ్య. వెయ్యారు గోరారు ఆరాలు గోరాలు పెట్టుకొని సన్నీళ్లకు స్నానాలు వేణీళ్ళ స్నానాలు చేసుకొని వచ్చి వచ్చినటువంటి సంధ్య మార్చుకొని వచ్చినట్టయితే నీకు ఒక్కొక్క ముద్ద తిని పెట్టుకుంటా నీ యొక్క జనకుడి నామము చెప్తారా కుమారక భార్గవతి బలపరశురామ. జాలారు బండలకు పోయి స్నానం చేసి రారా కుమారక భార్గవతి బలపరశురామ.
అమ్మా తల్లి లోకమాత, ఏయ్ తల్లి నీ విట్లాపలు కావాలా? ఏయ్ తల్లి నీ విట్లాపలు కావాలనే కోపంబు చేత చల్ల చైరయ బంధునొచ్చో.
పుట్టింది కళ్ళగాదు మంగన్న తల్లిరో తల్లి నీవిట్లా అమ్మా అమ్మా అమ్మా
ఓ అమ్మ, నీకు ఎంత దెబ్బ తాకిందో. లే లే.
అమ్మా తల్లి లోకమాత, నా యొక్క కన్న తండ్రి జాడ చెప్పమంటే ఇంత చాతుర్య మాటలు పలుకుతున్నవే తల్లి లోకమాత.
నీ దగ్గర ఊకే చెప్పు, రంజిత్ పేరా నా పేరా ఊకే. ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి మాత. నా పేరు చెప్పు.
కొడుకురా ఓ కొడుక బలపరశురాముడా, నేను ఎన్ని విధములు చెప్పినా గానీ నా మాట వినట్లేదురా భార్గవతి బలపరశురామయ్య. భార్గవ బలపరశురామయ్య, వలదయ్య పగరాజులతో నీ వాదమ్ము ఎలా, యుద్ధము ఎలా, వలదయ్య పగరాజులతో నీ వాదమ్ము ఎలా, యుద్ధము ఎలా, రామయ్య భార్గవా కుమారక భార్గవతి బలపరశురామయ్య, వలదయ్యపగ రాజులతోని నీకు వాగ వాదమ్ము తగదురా భార్గవత బలపరశురామయ్య. నేను చెప్పిన మాదిరిగా నా యొక్క సన్నిధానంలో ఉండరా భార్గవ బలపరశురామ.
అమ్మా తల్లి లోకమాత, భయమేలానమ్మా తల్లి దిగులేలానమ్మా
లడ్డు మెంటల్ రియా
దిగులేలానమ్మా.
దా అటు సైడ్ కూర్చున్న అన్న కాడికి అన్న చాలా వీడియో అన్న అడిగిరాపు.
నీ కాళ్ళు ముక్త తల్లి అమ్మా
లాస్ట్ లాస్ట్ అన్న.
అమ్మా అమ్మా తల్లి లోకమాత, అండా పిండ బ్రహ్మాండము లోపల భార్గవతి బల పరశురాముడు ఉండగా, కన్నుగుడ్డలి భుజాన చేత బట్టి గాథ వేసుకుంటే వచ్చే బల పరశురాముడు ఉండగా నీకు భయమేనా తల్లి లోకమాత? ఇకనైనా ఆ యొక్క మా తండ్రి జాడను దుంచినటువంటి ఆ శత్రువు ఎవడు తల్లి లోకమాత? ఇకనైనా చెప్పు తల్లి లోకమాత. ఒకటే దెబ్బకు వాడి వెయ్యి తుణుకలు చేస్తాను తల్లి లోకమాత. నీకు ఎందుకు భయపడుతున్నావు తల్లి లోకమాత?
కొడుకురా ఓ కొడుక భార్గవతి బలపరశురామయ్య, భయమేల తల్లి అని నాతోని వలుకుతున్నావురా భార్గవతి బలపరశురామయ్య.
కుమారుడై ఉండంగా పరుషాయుధం భరించి అండా పిండ బ్రహ్మాండం మొత్తము గడగడలాడించిన భార్గవ పరశురాముడు నా యొక్క కుమారుడుండగా నాకు భయమేలరా భార్గవ బల పరశురామయ్య.
అవునవును.
భార్గవ, నీ యొక్క జనకుడు నామము నేను తప్పకుండా చెప్తాను, కానీ నిన్ను జాలారు బండల్లో స్నానం చేసి రావాలి. సంధ్య మార్చుకొని ఆటలాడి ఆటలాడి అలిసిపోయినవురా భార్గవతి బల పరశురామ.
గ్లీజర్ వేసినావా? గ్లీజరు.
ఆటలాడి ఆటలాడి అలసిపోయి వచ్చినావు. నీవు స్నానము చేసి సంధ్య మార్చుకున్న తర్వాత నీకు ఒక్కొక్క ముద్ద పెట్టుకున్న నా యొక్క నా యొక్క భర్తాలుడు నీ యొక్క జనకుడి నామము చెప్తాను రా భార్గవ బలపరశురామ. స్నానం చేసి రావచ్చు కదరా భార్గవ.
అటువంటి భార్గవదేవి బల పరశురాముడు మాత్రము ఆది పరాశక్తి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దగ్గర మాత్రం పంచభూతముల సాక్షి ఒట్టు తిని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చెప్పిన ప్రకారంగానైనా చాలారు బండలు పోయి పొద్దుడు స్నానాలు మాపేడు స్నానాలు చేస్తున్నాడు. బుడబుడ దానాలు ఉయ్యాలో ఉయ్యాలో బుడుగుల ఏస ఉయ్యాలో ఉయ్యాలో పొద్దుడు దానాలు ఉయ్యాలో ఉయ్యాలో మాపడు దానాలు ఉయ్యాలో ఉయ్యాలో దానము యాచన ఉయ్యాలో ఉయ్యాలో సంధ్య మార్చుకొని ఉయ్యాలో ఉయ్యాలో. భార్గవతి బలపరశురాముడు మాత్రం ఎప్పుడైతే అటువంటి జాలారు బండలకు జలకములాడి వంటశాలలకు రాముడే చేరా పోతా ఉన్నాడమ్మా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మను మాత్రం కల్లార కైకొని వంటశాలలకు పోయినాడు భార్గవతి బలపరశురాముడైనా.
రారా నా కన్న కొడుక, రారా నా ముత్యమా, రారా నా కన్న కొడుక, రారా నా ముత్యమా, రారా నా కన్న కొడుక, రారా నా కన్న కొడుక, రారా రారా నా కన్న కొడుక, రారా నా రత్నమా, రారా నా కన్న కొడుక. కుమారక భార్గవతి బలపరశురామును చూసిన అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తన భార్గవ బలపరశురాముడు స్నానము చేసి సంధ్య మార్చుకొని వచ్చినాడని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏమి చేస్తా ఉన్నదంటే వెండి గిన్నెల వెండర పోసిన కొడుక రాముడా చల్లదాగుమని అపర పిలిచిన కొడుక రాముడా. ఆ వెండి గిన్నెల సల్లర పోసిన వెండి గిన్నెల వెండి గిన్నెల సల్లర పోసిన కొడుక రాముడా చల్లదాగుమని ఆపన పిలిచిన కొడుక రాముడా, ఆ పైడి గిన్నెల పాలన పోసిన పైడి.